నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో పోలింగ్ ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. బూత్ల వారీగా ఇన్ఛార్జీలకు పోలింగ్ సామాగ్రిని అందజేస్తున్నారు. దీంతో పాటు ప్రత్యేక వాహనాల్లో ఆయా సిబ్బందిని పోలింగ్ కేంద్రాలకు చేరవేస్తున్నారు. నియోజకవర్గ పరిధిలోని నల్గొండ, నాగార్జున సాగర్, దేవరకొండ, మిర్యాలగూడ, కోదాడ, హుజూర్నగర్, సూర్యాపేట నియోజకవర్గ కేంద్రాల్లో ఈవీఎంలను పంపిణీ చేస్తున్నారు. నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన స్వయంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. పోలింగ్ కేంద్రాల దగ్గర సిబ్బందితో పాటు ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టి ఆయన తెలిపారు.
2061 పోలింగ్ కేంద్రాలకి పోలింగ్ పార్టీస్ మూవ్ అవుతున్నాయి విత్ ఈవీఎంస్. రేపు పొద్దున కల్లా అందరూ ఈవినింగ్ వాళ్ళ పోలింగ్ కేంద్రాలకి రీచ్ అవుతారు. మొత్తం రెడీ చేసుకొని రేపు పోలింగ్కి సర్వసిద్ధంగా ఉంటారు. సో మన జిల్లాలో always high voting percentage note అయింది. సో ఈ ఇయర్ కూడా మేము అందరూ వచ్చి ఈ ఎలక్షన్కి కూడా వారి ఓటు హక్కును వినియోగించుకొని అందరూ ఓటు వేసి అందరూ వారి హక్కును వినియోగించుకుంటారు. వారికి అన్ని మేము ఆల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరికి ఏ విధమైన అసౌకర్యం లేకుండా ఈచ్ పోలింగ్ కేంద్రం దగ్గర షేడ్ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మెడికల్ టీమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సెక్టర్ ఆఫీసర్ దగ్గర కూడా అంబులెన్సెస్ అండ్ ఏఎన్ఎంస్ ఉంటారు. సో ఎక్కడ కూడా ఏం ఇష్యూస్ రాకుండా పబ్లిక్కి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం పోలింగ్ కేంద్రాల్లో. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు కూడా all assured minimum facilities polling కేంద్రాల్లో క్రియేట్ చేయబడ్డాయి. సో అందరూ వితౌట్ ఫియర్ అండ్ ఫేవర్ వచ్చి వారు ఓటు వేసుకోవచ్చు, వారి డెమోక్రటిక్ రైట్ని ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు.